అంటే దావీదుతో నాతాను ప్రవక్త చెప్తున్నాడు. ఇప్పుడు చదవండి పద్నాలుగో వచనం. నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. అతడు పాపము చేసిన యెడల నరుల దండముతోను మనుషులకు తగిన దెబ్బలతో నేను అతనిని శిక్షింతును. కానీ చూడండి, నిన్ను స్థాపి నిన్నంటే ఏంటి? దావీదును స్థాపించడానికి నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చెయ్యను. సౌలుకి ఎందుకు దేవుని కృప దూరమైంది? సౌలును దేవుడు అడిగాడు, ప్రవక్త అడిగాడు, కానీ సౌలు ఒప్పుకోలేదు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. దావీదు క్షమించబడడానికి గల కారణం ఏంటంటే దావీదులో ఒప్పుకునే మనసు ఉంది, దావీదులో విడిచిపెట్టే మనసు ఉంది, దావీదులో దిద్దుకునే మనసు ఉంది. కానీ సౌలులో ఒప్పుకునే మనసు లేదు, చెప్పాలి దిద్దుకునే మనసు లేదు, చెప్పాలి విడిచిపెట్టే మనసు లేదు. అందరూ పాపులమే, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నాము. కానీ దేవుడు మనలో చూసేది ఏమిటంటే ఒప్పుకునే మనసు మనలో ఉంటే మన పాపాలు ఆయన క్షమిస్తాడు. విడిచిపెట్టే మనసు మనలో ఉంటే మన పాపాలు ఆయన విడిచిపెట్టాడు. పరిశుద్ధముగా నేను దేవుని కొరకు బ్రతకాలి అనే ఒక హోలీ డిజైర్, పరిశుద్ధ సమర్పణ మనలో ఉంటే దేవుడు మన పాపాలు ఏం చేస్తాడండి? క్షమిస్తాడు. అందుకని ఇక్కడ అంటున్నాడు, సౌలునకు నా కృప ఏం చేశాడు అన్నాడండి దేవుడు దూరం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఇటువంటి ఘోరమైన మాట దేవుడు సౌలు విషయంలో తప్ప మరి ఎవ్వరి విషయంలో వినియోగించలా. ఆకాశము కంటే భూమి ఎంత ఉన్నతమైనదో దేవుని కృప అంత ఉన్నతమైనది. దేవుని కృప పాపము కంటే బలమైనది. దేవుని కృప దేవుని తీర్పు కంటే బలమైనది. దేవుని కృప దేవుని నిర్ణయము కంటే బలమైనది. దేవుని కృప దేవుని ఉద్దేశము కంటే బలమైనది. The grace is the utmost power in Christian life. అందుకనే ప్రభు అంటాడు, నా కృప నీకు చాలును. నీ కృప లేనిదే మనము బ్రతకలేమండి. అందుకని దేవుడు అంటున్నాడు నాతాను ప్రవక్త ద్వారా దావీదుతో, సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము. సౌలును సొలొమోనుకు దేవుడు తన కృపను ఏం చేయలేదండి? దూరము చేయలే. విగ్రహారాధన చేశాడు సొలొమోను. ఏమన్నా విగ్రహారాధన చేశాడు సొలొమోను. ఎంతో మంది అన్య స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. మీకు తెలుసా, దేవుని బలిపీఠములను పడగొట్టి అన్య దేవతల బలిపీఠాలు కూడా కట్టాడు. ఎందుకు దావీదు దే- దేవుడు సొలొమోనును క్షమించాడంటే దావీదుకి ఇచ్చిన మాటను బట్టి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. లేకపోతే సొలొమోను అడ్రస్ లో కూడా ఉండేవాడు కాదు. అంటే దావీదుతో చేసిన నిత్య నిబంధన ఎవరికి పనిచేసింది? సొలొమోనుకు పనిచేసింది. ఇప్పుడు దావీదుకు చేసిన నిత్య నిబంధన కూడా మన జీవితంలో పనిచేస్తుంది. దేవునికి.